బీఆర్ఎస్ నేతలు ఇరిగేషన్ ప్రాజెక్టులో జరిగిన అవినీతిని ఒప్పుకోవాలన్నారు మంత్రి konda surekha. నిజాలు బయటపడుతున్నందుకే కౌంటర్గా కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. ఎంపీ ఎన్నికల కోసమే కొత్త డ్రామాలను విమర్శించారు. వరంగల్ జిల్లా భగత్ సింగ్ నగర్లో గృహజ్యోతి స్కీమ్ను ప్రారంభించారు. కాలనీలో ఇంటింటికి వెళ్లి గ్యారంటీ కార్డు అందజేశారు. కార్యక్రమంలో అధికారులు, కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
గ్యారంటీలు ఇచ్చామో అవి ప్రచారం చేసేటప్పుడే చెప్పాము. ఇవన్నీ కూడా మాకు బైబిల్, ఖురాను, భగవద్గీతలతో సమానంగా చూసుకుంటూ వీటిని అమలు చేసే దిశగా మా ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేటువంటి మాట మేము చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కానీ sonia gandhi మేము అందరం కూడా చెప్పడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా మేము ప్రమాణ స్వీకారం చేసిన రెండవ రోజే 2 గ్యారంటీలను కూడా అమలు చేయడం జరిగింది. ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు, అదేవిధంగా 5 లక్షల నుంచి 10 లక్షలకు రాజీవ్ బీమా పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది. మళ్ళీ 2 గ్యారంటీలను నిన్ననే ముఖ్యమంత్రి గారు మా మంత్రి వర్గం అంతా కూడా ప్రకటించడమే కాకుండా నిన్న అమలు చేయాలని నిర్ణయం తీసుకొని 500కు గ్యాస్ సిలిండర్ ఒకటి, మరి 200 యూనిట్ల గృహజ్యోతి అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు లాంఛనంగా వాటిని ఏ ఏ జిల్లాలలో ఆ జిల్లా మంత్రులు ప్రారంభించాలని మా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు వరంగల్లో ఇక్కడికి వచ్చి మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాము. ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి గ్యాస్ కూడా 500కే ఇక నుంచి మీరు తీసుకోవడం జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి గృహజ్యోతి అనేది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఈ యొక్క గృహజ్యోతి అమలు అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళే కట్టిండ్రు ప్రాజెక్టు, వాళ్ళే చూసిండ్రు ఎట్లా క్రాక్స్ వచ్చినాయి, మళ్ళీ వాళ్ళే చూసి చెప్తామనేది అది వింతగా ఉంది. అది కనిపిస్తూ ఉంది కదా, మేము దాచిపెట్టి చూపించేది కాదు కదా, లేకపోతే మేమేమన్నా దాన్ని మ్యాజిక్ చేసి చూపించేది కాదు కదా. ప్రజలందరూ చూశారు. మా వాళ్ళు కూడా పోయి, నేను ఆ రోజు నాకు హెల్త్ బాగాలేకపోలే, మా క్యాబినెట్ అంతా కూడా పోయి చూపెట్టింది. అంతకుముందు చాలామంది వెళ్ళి చూశారు. అదంతా కూడా ఏదో మసిబూసి మారేడుకాయ చేయడానికి అంతే. అంటే తమ్మిని బిమ్మి చేస్తారు, వాళ్ళకి అది అలవాటే కదా. ఆ పద్ధతిలో మళ్ళీ ప్రజలను మోసం చేయడానికి తప్పితే 100% వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు. అందులో దాన్ని ఒప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. లక్షల కోట్ల రూపాయల కుంభకోణం అందులో జరిగింది, ప్రజల సొమ్ము వృధా అయింది. అది వాళ్ళు ఒప్పుకోకుండా ఇంకా మేకపోతు గాంభీర్యం ప్రదర్శించడం అనేది చాలా బాధాకరం. ఈరోజు.